ఒక పురాణ కథ, ధర్మంపై ఒక లోతైన తాత్విక చర్చ, ఇంకోవైపు ఒక ప్రాచీన ధ్యాన గ్రంథం. వీటికొకదానికొకటి సంబంధమేంటి? అసలు ఉందా? పైకి చూస్తే ఏమీ లేనట్టే అనిపిస్తుంది కదా. కాని ఈ మూడు వేరువేరు మార్గాలు ఒకే ఒక్క గమ్యానికి ఎలా దారితీస్తాయో ఈరోజు మనం కలిసి చూడబోతున్నాం.
అవును, అదే అసలు రహస్యం. ఒక పురాణం, ఒక తత్వశాస్త్రం, ఒక ధ్యాన పద్ధతి, వీటన్నింటినీ కలిపే ఆ ఒక్క సూత్రమేంటి? దాన్ని కనుక్కోవడమే మన ఈ ప్రయాణం. మనం ఎక్కడ్నుంచి మొదలు పెడతామంటే శివుడి అంతుచిక్కని నిరాకార తత్వం దగ్గర్నుంచి, అక్కడ్నుంచి మన రోజువారీ జీవితంలో ధర్మం పాత్రేంటి అనే ప్రశ్న దాకా. ఇంకాస్త లోపలికి వెళ్ళి మనసుని ఎలా జయించాలి అనేంతవరకు వెళ్తాం. ఇంకెందుకు ఆలస్యం? పదండి, ఈ అన్వేషణ మొదలు పెడదాం. సరే, మన ప్రయాణంలో మొదటి అడుగు శివుని స్వభావం. ఇది చాలా చాలా నిగూఢమైన కాన్సెప్ట్. ఎందుకంటే ఒకే సమయంలో ఆయన మంగళకరుడు, అదే సమయంలో ఆయన్ని ఏది కాదో అది అని కూడా అంటారు. కాస్త గందరగోళంగా ఉంది కదూ? ఆశ్చర్యంగా ఉంది కదా? శివ అనే పదంలోనే ఈ రెండు అర్థాలు దాగి ఉన్నాయి. ఒకటి మనందరికీ తెలిసినట్టు మంగళకరమైనవాడు, శుభాన్ని కలిగించేవాడు. కాని దీనికి మరో తాత్వికమైన లోతైన అర్థముంది. అదేంటంటే ఏది కాదో అది. అంటే ఏది రూపం కాదో, ఏది కాలానికి కట్టుబడదో, ఏది మన ఊహకు కూడా అందదో అలాంటి అనంతమైన చైతన్యమే శివుడు. ఒక్క క్షణం ఆలోచించండి, ఈ సృష్టి మొత్తానికి మూలమైన ఆ అనంత చైతన్యం కంటే మంగళకరమైనది ఇంకేముంటుంది? అందుకే ఈ రెండు అర్థాలు. ఇంకొంచెం లోతుగా వెళితే శివతత్వమంటే ప్రకృతి అంటే ఎనర్జీ మరియు పురుషుడు అంటే చైతన్యం. ఈ రెండింటి మధ్య ఉన్న ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్. చూడండి, ప్రకృతి అనేది సృష్టించే శక్తి, ఎప్పుడూ చైతన్యవంతంగా ఉంటుంది. పురుషుడు అంటే ఆ శక్తి చేసే పనిని నిశ్శబ్దంగా గమనించే ఒక శాశ్వతమైన సాక్షి. ఈ రెండు, ఈ శక్తి, ఈ చైతన్యం సంపూర్ణంగా కలిసినప్పుడే అదే శివతత్వం. సరే, బాగానే ఉంది. కాని ఇంత అనంతమైన రూపంలేని దైవాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా పూజించాలి? ఈ ప్రశ్నకు సమాధానం ఒక చిన్న కథలో దొరుకుతుంది. ఒక శిల్పి కథ. దేవుడికి ఒక రూపమివ్వాలని అతను పడిన తపన, అతను ఎదుర్కొన్న సందిగ్ధత గురించిన కథ ఇది. ఆ శిల్పి తన నైపుణ్యమంతా ఉపయోగించి ఒక పర్ఫెక్ట్ రూపాన్ని చెక్కాలని ప్రయత్నిస్తాడు. కాని అతను ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ అనంతమైన తత్వాన్ని ఒక్క రూపంలో బంధించలేనని అతనికి అర్థమవుతుంది. అతను చెక్కిన ప్రతి రూపం ఆ అనంతంలో ఒక చిన్న ముక్క మాత్రమే. ఇత తన వల్ల కాదని ఒక రకమైన దైవిక నిస్సహాయతతో అతను ఆ రాయిని అలాగే వదిలేసి దానికి చేతులు జోడించి నమస్కరిస్తాడు. ఆ రూపం లేని రాయిలోనే దైవాన్ని చూస్తాడు, పూజించడం మొదలుపెడతాడు. అలా ఆ శిల్పి యొక్క వైఫల్యం నుంచే అత్యంత శక్తివంతమైన రూపం పుట్టింది. అదే శివలింగం.
ఈ రూపం లేని రూపం అనే భావన మనల్ని నేరుగా జ్యోతిర్లింగం కథలోకి తీసుకెళ్తుంది.
బ్రహ్మ విష్ణువుల మధ్య మాలో ఎవరు గొప్ప అనే అహంకారం పెరిగిపోయినప్పుడు వాళ్ల మధ్య హఠాత్తుగా ఒక అనంతమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమవుతుంది. ఇది కేవలం అహంకారం గురించిన కథే కాదు. అసలు జ్ఞానమంటే ఏంటి, దాన్ని ఎలా పొందాలి అనే దాని గురించి కూడా చెప్తుంది. అదొక అగ్నిస్తంభం. దానికి ఆదిలేదు, అంతం లేదు. అది విశ్వచైతన్యానికి ప్రతీక. సరే, దాని అంతు చూడాలని ఇద్దరూ నిర్ణయించుకుంటారు. బ్రహ్మ ఒక హంసరూపంలో దాని పైభాగాన్ని కనుక్కోడానికి పైకెగురుతాడు. విష్ణువు వరాహ రూపంలో దాని మూలాన్ని కనుక్కోవడానికి భూమిని తవ్వుకుంటూ కిందికెళ్తాడు. యుగాలు గడిచిపోతాయి. కాని ఇద్దరూ విఫలమవుతారు. ఆ అనంతం యొక్క హద్దుల్ని వాళ్లు కనుక్కోలేకపోతారు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. అసలైన మలుపు ఇప్పుడే వస్తుంది. తిరిగి వచ్చాక విష్ణువు చాలా నిజాయితీగా తన ఓటమిని ఒప్పుకుంటాడు. నాకు దాని మూలం దొరకలేదు, అది నా శక్తికి అతీతమైనది అని అంటాడు. ఇది వినయం, సత్యాన్ని అంగీకరించటం. కాని బ్రహ్మ అలా కాదు. అతనొక అబద్ధం చెప్తాడు. నేను అగ్రభాగాన్ని చూశాను, నేనే గెలిచాను అని ప్రకటించుకుంటాడు. ఇది అహంకారం. ఇక్కడ మనకు చాలా స్పష్టమైన సందేశముంది. అనంతమైన సత్యాన్ని తెలుసుకోవాలంటే ముందుగా మన పరిమితుల్ని మనం అంగీకరించాలి. మన నాకు తెలుసు అనే అహాన్ని పక్కన పెట్టాలి. ఎందుకంటే జ్ఞానానికి అతిపెద్ద అడ్డంకి అహంకారమే.
సరే, ఇప్పటిదాకా మనం శివతత్వం, అనంతం, అహంకారం లాంటి పెద్ద పెద్ద కాస్మిక్ విషయాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అక్కడ్నుంచి మన రోజువారీ జీవితంలోకి వద్దాం, మన ఆచరణలోకి వద్దాం. ఇక్కడ మనకు పరిచయమయ్యే ముఖ్యమైన భావన ధర్మం. సమాజం అనే వ్యవస్థను నిలబెట్టే ఒక బలమైన చట్రమిది.
చాలామంది ధర్మం అంటే మతం అనుకుంటారు. కాని అది నిజం కాదు. ధ్రువ్ అనే సంస్కృత పదం నుంచి ధర్మం వచ్చింది. ధ్రువ్ అంటే నిలబెట్టేది, పడిపోకుండా ఆపేది అని అర్థం. దేన్ని నిలబెడుతుంది? వ్యక్తిని, కుటుంబాన్ని, సమాజాన్ని. వీటిని పతనం కాకుండా నిలబెట్టే నైతిక నియమాలే ధర్మం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ధర్మమంటే సరైన పని చేయడం, సరైన మార్గంలో నడవడం.
మరి ఈ ధర్మాన్ని ఎలా ఆచరించాలి? అదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు. ప్రేమ, సేవ, త్యాగం, సహనం, క్షమ ఈ ప్రాథమిక మానవ విలువలే ధర్మం యొక్క పునాదులు. ఎప్పుడైతే ఒక సమాజంలో ఈ విలువలు బలహీనపడతాయో అప్పుడే అక్కడ గందరగోళం, అశాంతి మొదలవుతాయి.
ఇందులోనే స్వధర్మం అనే మరో ముఖ్యమైన విషయముంది. అంటే ప్రతి ఒక్కరూ వాళ్ల సహజ స్వభావానికి అనుగుణంగా నడుచుకోవడం. ఉదాహరణకి ఒక చేపను తీసుకోండి. దాని స్వధర్మం నీళ్లలో ఈదడం. దాన్ని పట్టుకుని నువ్వు చెట్టు ఎక్కాలి అంటే ఎలా ఉంటుంది? అది దాని స్వభావానికి విరుద్ధం. అలాగే మనలో ప్రతి ఒక్కరికి ఒక సహజమైన ప్రవృత్తి ఉంటుంది. దానికి వ్యతిరేకంగా మనం వెళ్ళినప్పుడు ఒత్తిడి, అసంతృప్తి మొదలవుతాయి. స్వధర్మాన్ని పాటించడం అంటే మనల్ని మనం అర్థం చేసుకోవడం.
ఈ ధర్మాన్ని జీవితంలో ఎలా అమలు చెయ్యాలో చెప్పడానికే జీవితాన్ని 4 లక్ష్యాలు, 4 దశలుగా విభజించారు. వీటినే పురుషార్థాలు, ఆశ్రమాలు అంటారు. చూడండి, ఇక్కడ సంపద అంటే అర్థం, కోరికలు అంటే కామం. వీటిని తప్పు అని చెప్పట్లేదు, అవి జీవితంలో చాలా సహజమైనవి. కాని వాటిని ధర్మం అనే కంట్రోల్లో ఉంచాలి. ధర్మబద్ధంగా సంపాదించాలి, ధర్మబద్ధమైన కోరికల్నే తీర్చుకోవాలి. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసినప్పుడే చివరి లక్ష్యమైన మోక్షానికి మార్గం దొరుకుతుంది.
సరే, ఇప్పుడు మనం ఇప్పటివరకు మాట్లాడుకున్న రెండు విషయాల్ని, శివుడి కథని, ధర్మం గురించిన విశ్లేషణని ఒక చోటికి తెద్దాం. అప్పుడు మనకొక పెద్ద చిత్రం కనిపిస్తుంది. శివుడి పురాణ రూపం, ధర్మం యొక్క తాత్విక నిర్మాణం, ఈ రెండూ కూడా చివరికి ఒకే ఒక విషయంతో ముడిపడి ఉన్నాయి. అదేంటంటే మన లోపల జరిగే ఒక యుద్ధం, అహంకారంతో మనం చేసే పోరాటం.
ఈ అహంకారంపై విజయం అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చే రూపం నటరాజు. ఆయన ఆనంద తాండవం చేస్తూ తన పాదం కింద ఒక రాక్షసుడిని తొక్కిపెడతాడు. చాలా కాలంపాటు నేను కూడా దాన్ని కేవలం చెడుపై మంచి సాధించిన విజయంగానే అనుకున్నాను. కాని ఆ రాక్షసుడెవరు, అతని కథేంటి అనే విషయం తెలిసాక దాని అసలు అర్థం బోధపడింది.
ఆ రాక్షసుడి పేరు అపస్మార. అయితే అసలు విషయమేంటంటే, ఈ అపస్మార అనే రాక్షసుడు బయట ప్రపంచంలో ఎక్కడా లేడు. అతను మనలోనే ఉన్నాడు. అసలైన యుద్ధం బయట కాదు, మన లోపల జరుగుతోంది అని చెప్పడమే నటరాజు రూపం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఇది మన దృష్టిని పూర్తిగా బయటనుంచి లోపలికి తిప్పుతుంది. అపస్మార అంటే మర్చిపోవడం, అజ్ఞానం, లేదా సింపుల్గా చెప్పాలంటే అహంకారం. మన నిజమైన అనంత స్వరూపాన్ని మనం మర్చిపోయి నేను ఈ శరీరం, నేను ఈ మనస్సు, నేను ఈ పేరు అనే పరిమితమైన భావనలో బ్రతకడమే అపస్మారం. నటరాజు తన నాట్యంతో ఆ అజ్ఞానాన్ని, ఆ అహాన్ని తన కాలికింద అణిచివేస్తున్నాడు. ఇది భౌతిక విజయం కాదు, ఇది అంతర్గత విజయం. చూసారా, ఇక్కడే ఈ పాయింట్ దగ్గరే మనం మొదలుపెట్టిన ఆ మూడు మార్గాలు, పురాణం, ధర్మం, ధ్యానం ఒకే చోట కలుస్తున్నాయి.
ఈ అంతర్గత విజయం అనే ఆలోచన మనల్ని నేరుగా మన మూడో సోర్స్ విజ్ఞాన భైరవ తంత్రలోకి తీసుకువెళ్తుంది. ఆ గ్రంథం మొత్తం చెప్పేది కూడా మనస్సుని, అహాన్ని ఎలా జయించాలి అనే దాని గురించే. దాని సారాంశమొక్కటే, ఇది ఇద్దరి కలయిక కాదు, ఒకరి సాక్షాత్కారం. అంటే మనసు ఆలోచనల గందరగోళం నుంచి బయటపడి నిశ్చలంగా ఉన్నప్పుడు జీవాత్మ, పరమాత్మ రెండు వేరు కాదు, ఒక్కటే అనే అద్వైత అనుభూతి కలుగుతుంది. అదే అసలైన విజయం.
సో చివరికి మనం తెలుసుకోవాల్సిందేంటి? ఒక పరిపూర్ణ జీవితానికి రహస్యమేంటి? అది మన బయట ప్రపంచాన్ని, మన లోపలి ప్రపంచాన్ని రెండిట్నీ బ్యాలెన్స్ చేయడంలోనే ఉంది. ఇక్కడ మనకు శివతత్వం, విష్ణుతత్వం అనే రెండు అంశాలు కల్పిస్తాయి.
శివుడు అంతర్ముఖత్వానికి, వైరాగ్యానికి ప్రతీక, అంటే సన్యాసిలాగా. విష్ణువు లౌకిక ధర్మానికి, సామాజిక బాధ్యతలకు ప్రతీక, అంటే ఒక గృహస్థుడిలాగా. ఈ రెండూ వేరువేరు కాదు, ఒకే నాణ్యానికి రెండు వైపుల లాంటివి. అందుకే మనకు హరిహర రూపముంది. ప్రపంచంలో ఉంటూ బాధ్యతలు నిర్వర్తిస్తూనే దానికి అంటకుండా అంతర్గతంగా నిశ్చలంగా ఉండగలగడం, ఈ రెండింటి సమతుల్యతే ఒక పరిపూర్ణ జీవితం.
చూసారా, మన ప్రయాణం ఎక్కడ మొదలైందో, ఎక్కడికి వచ్చిందో? విశ్వానికి అతీతమైన శక్తి శివుడి దగ్గర మొదలుపెట్టాం. అక్కడ్నుంచి సమాజంలో మనం పాటించాల్సిన ధర్మాన్ని చూశాం. అక్కడ్నుంచి ఇంకా లోపలికి వెళ్ళి మనసుని, మన అహాన్ని ఎలా జయించాలో తెలుసుకున్నాం. అంటే విశ్వం నుంచి సమాజం ద్వారా చివరికి మన ఆత్మలోకి ఒక పూర్తి ప్రయాణం చేశాం.
ముగించే ముందు ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో వదిలేస్తాను. విజ్ఞాన భైరవతంత్రంలో 112 ధ్యాన పద్ధతులున్నాయట. కొన్ని గతం కోసం, కొన్ని వర్తమానం కోసం, కొన్ని భవిష్యత్తు కోసం. ఇది నాలో ఒక ప్రశ్నను రేకెత్తింది. నిరంతరం ఫోన్ నోటిఫికేషన్లు, డిజిటల్ పరధ్యానాలతో నిండిన మనలాంటి ఈ ఆధునిక యుగంలో మనసును నిశ్చలంగా ఉంచుకోవడానికి ఏ ప్రాచీన పద్ధతులు అత్యంత అవసరం? అంతకంటే ముఖ్యంగా భవిష్యత్తు కోసం రూపొందించిన ఆ టెక్నిక్ ఎలా ఉంటుంది? బహుశా అది టెక్నాలజీని శత్రువుగా చూడకుండా దాన్నే ఒక సాధనంగా వాడుకునే పద్ధతేమైనా అయ్యుంటుందా? ఆలోచించండి.